హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్. మన లారీ అక్కడ ఉంది. నేను వెళ్ళబోయే ఇప్పుడు నేను చూపెట్టబోయేది ఏంటంటే కింద గ్రౌండ్ వాటరు. మనకు అడిగి పోవాలంటే భయం అవుతుంది. భూమిలో నుంచి వాటర్ పోవడానికి మొత్తం పని జరుగుతుంది. కొల్లాపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా వాటర్ నాగా సాగర్ నాగార్జున సాగర్కి డైరెక్ట్ టన్నల్ చూడండి ఎట్టుందో. ఆ గృహకాడికి పోవాలంటే భయం అవుతుంది, కానీ ఏదో రాసి పెట్టింది చూడండి ఫ్రెండ్స్. నేను మీ సంతోష్ లారీ డ్రైవర్. దీనికే సిమెంట్ వేసుకొని వచ్చినాం మనం ఇప్పుడు. ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్ వర్క్, కానీ ఒక బండ సురికల నుంచి అది తీసిరు ఫ్రెండ్స్. మొత్తం సొరంగం. అక్కడ దాకైతే వెళ్తా, అంతకుమించి మన వల్ల కాదు. ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నందుకు కానీ సంతోషం ఉందిలే, కానీ దగ్గరికి వెళ్తుంటే ఇంకా భయం అవుతుంది, అది ఏముందో అక్కడ ఏముందో అని. అది ఏం జరుగుతుందనేది కూడా అర్థం కావట్లేదు. కానీ పెద్ద ప్రాజెక్ట్ వర్క్ ఇది, చాలా పెద్ద వర్క్, చాలా టైం పట్టేటట్టుంది. ఇలాంటి వీడియోలు చాలా తీస్తుంటాను చూడండి. ఇప్పుడు మనం సాగర్ సిమెంట్ వేసుకొని వచ్చేసాం. ఎంత దృఢంగా ఉంటే సాగర్ సిమెంట్ ఇక్కడికి వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి మీరే. Sagar cement solid cement number one. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒక్కసారి నిర్మిస్తే మళ్ళీ నిర్మించడానికి ఉండదు, ఇక వాటర్ వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇంత గట్టిదనం ఉంది సాగర్ సిమెంట్కి. ఇప్పుడు సేల్ కూడా సూపర్ సేల్, అసలు మామూలుగా లేదు. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొట్టరు కొట్టరు దిక్కుంటా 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 ఇగో ఇక్కడ దాకా వచ్చేసాను. వాటర్ కూడా వాటర్ వస్తున్నాయి ఎక్కడి నుంచి. అక్కడ ఎవరో సెక్యూరిటీ ఎవరో ఉన్నారు ఫ్రెండ్స్. కానీ అది ఒక గృహలోకి పోయినట్టే ఉంది. అక్కడ ఏం జరుగుతుంది, ఎంత లోతుంది, ఎంత దూరం ఉంది అనేది ఏం అర్థం కావట్లేదు. పని చేసేటోళ్ళు ఎట్లా చేస్తారో, మనం చూసేటోళ్ళం ఎట్టున్నాం అంటే. అక్కడ ఎవరో ఉన్నారు. కొద్దిసేపు నేను సైలెంట్గా ఉంటాను, మీరు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి, గంట కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే కొంతమందికి షేర్ కూడా చేయండి. అక్కడ ఎవరో ఉన్నారు అంటే సెక్యూరిటీ ఉంటుందిలే, పర్పస్ సెక్యూరిటీ ఉండకుండా ఎట్లుంటుంది. మనం డ్రైవర్ కాబట్టి చూడటానికని వెళ్తున్నాం. ఓకేనా? ఇప్పుడు నేను నా వీడియో అవ్వపడదు, ఓన్లీ ఆ వీడియోనే అవ్వపడుతుంటుంది ఫ్రెండ్స్.